ఓటమి భయంతోనే సోనియా గాంధీ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం లేదన్నారు ప్రధాని మోదీ. రాహుల్ గాంధీ వాయనాడ్లో ఖచ్చితంగా ఓడిపోతారని జోస్యం చెప్పారు. మహారాష్ట్రతో పాటు కర్ణాటకలో ప్రచారాన్ని హోరెత్తించారు మోదీ.
సోనియా, రాహుల్ గాంధీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు ప్రధాని మోదీ. మహారాష్ట్రలోని పలు నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు ఆయన. పర్భానీ సభలో కీలక వ్యాఖ్యలు చేశారు. తొలి విడత పోలింగ్ జరిగిన 25% సీట్లలో ఇండియా కూటమి పార్టీలు పరస్పరం పోటీకి దిగాయన్నారు. ఎన్నికల్లో గెలిచే అవకాశమే లేదన్నారు. ఎన్నికల్లో ఒకరిపై ఒకరు పోటీ చేస్తున్న పార్టీలు పార్లమెంట్లో ఎలా కలిసి పనిచేస్తారో ప్రశ్నించారు. ఓటమి భయంతో లోక్సభ ఎన్నికల్లో సోనియా గాంధీ పోటీ చేయడం లేదని విమర్శించారు ప్రధాని మోదీ. వాయనాడ్లో రాహుల్ గాంధీ ఓటమి ఖాయమన్నారు ఆయన. అమేథీ నుంచి పారిపోయినట్టే త్వరలోనే వాయనాడ్ నుంచి రాహుల్ గాంధీ పారిపోతారని అన్నారు. ఈ నెల 26 తర్వాత రాహుల్ గాంధీ రెండో స్థానం నుంచి పోటీ చేస్తానని ప్రకటిస్తారని జోస్యం చెప్పారు. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఆ పార్టీకి ఓటేయడం లేదన్నారు ప్రధాని మోదీ.
कांग्रेस के जो शाहजादे हैं उन्हें भी वायनाड में संकट दिख रहा है। शाहजादे और उनकी टोली 26 अप्रैल को वायनाड में वोटिंग का इंतजार कर रही है। जैसे ही 26 को वायनाड में वोटिंग पूरा हो जाएगा, ये शाहजादे के लिए एक और सुरक्षित सीट घोषित कर देंगे और कहीं और से फिर से लड़ाना पड़ेगा उनको, क्योंकि उनके अलायंस के साथी भी एक दूसरे को गालियां दे रहे हैं। कल आपने उनके एक साथी केरल के मुख्यमंत्री ने जो शाहजादे को सुनाई है, मैं भी कभी ऐसी भाषा नहीं बोलता हूं, ऐसी भाषा बोली है उन्होंने साथी को। ये हाल है उनका। अब जैसे इन्होंने अमेठी से भागना पड़ा।
కర్ణాటకలోని చిక్బళ్లాపూర్ సభలో పాల్గొన్నారు ప్రధాని మోదీ. జేడీఎస్ అధినేత మాజీ ప్రధాని దేవేగౌడతో కలిసి ప్రచారం చేశారు. మోదీని ఓడించేందుకు విదేశాల్లో ఉన్న వారితో కలిసి కొందరు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఇండియా కూటమికి లీడర్ లేదని, ఎజెండా లేదని విమర్శించారు. 2047 నాటికి భారత్ను అభివృద్ధి చేసిన దేశంగా మార్చడమే తన లక్ష్యమన్నారు ప్రధాని మోదీ. గత 10 ఏళ్ల పాలనలో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కోసం తమ ప్రభుత్వం అనేక పథకాలను తీసుకొచ్చిందన్నారు మోదీ.